ఆ రోజు నుంచి ఏడవటం మానేసిందట. అంతకితం ఎప్పుడు పోయింది దుఃఖం? దేవుని మందిరానికి వచ్చిన తర్వాత. ఈరోజు ఈ వాక్యం అంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ అన్నాకు బిడ్డలు లేకపోవటాన్ని బట్టి దుఃఖం. మరి ఇక్కడ ఉన్నవారు ఎవరైనా, లేదా తింటున్న వారు ఎవరైనా ఏ విషయంలో మీకు దుఃఖం కలుగుతూ ఉందో, ఒకవేళ అనారోగ్యమే కామోలు, లేకపోతే ఒకవేళ ఉద్యోగం లేని పరిస్థితే కామోలు, ఒకవేళ లేకపోతే ఏమేమో పరిస్థితులు కావచ్చు, అవమాన పరిస్థితి కావచ్చు, ఏ పరిస్థితులైనా ఇదిగో ఒకరి కన్న తల్లి ఆదరించినట్టుగా ఏ దుఃఖములో ఉన్నావో ఆ దుఃఖములో ప్రభు నిన్ను ఆదరించి నువ్వు ఏ విషయంలో మనం ఏడుస్తున్నామో అది దేవుడు మన అక్కరను ఏం చేస్తాడనంటే తీర్చేవాడుగా ఉంటారు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాను. ఆ రోజు నుండి అన్న ఏడవటం మానివేసిందట. ఇంటికి వెళ్ళిన తర్వాత దేవుడు ఆమెను దర్శించగా గర్భవతి అయ్యగా చక్కని కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు పేరు పెట్టారు ఏమనగా సమూయేలు అని పేరు పెట్టారు. దేని కొరకైతే ఏడ్చిందో.